ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 13వ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. తతః శంఖాశ్చ భేర్యాశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. మరుక్షణమే శంఖాలు, నగారాలు, తప్పెటలు, మృదంగాలు, గోముఖ వాయిద్యములు మొదలగునవి ఒక్కసారిగా మ్రోగినవి. పిక్కటిల్లు చేయు ఆ వాయిద్యములు భయంకరముగా ఒప్పినవి. ఈ శ్లోక భావ విశేషము ఏమిటయ్యా అంటే, భీష్మాచార్యుల వారు ఎప్పుడైతే తన శంఖాన్ని పూరించాడో ఆయన సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, అంటే కౌరవ సైన్యంలో ఉన్నటువంటి వీరులందరూ కూడా వాళ్ళ వాళ్ళ శంఖాల్ని పూరించారు. కొంతమంది నగారాల్ని మ్రోగించారు, కొంతమంది మృదంగాలను, తప్పెటలను చాలా గంభీరముగా వాయిద్యాలని మ్రోగిస్తూ ఉన్నారు. చూడండి, భీష్మాచార్యుల వారు సైన్యానికి అంతా ఉత్సాహం రావడానికి ఆయన ముందుగా శంఖాన్ని పూరిస్తే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వాయిద్యాల్ని భయంకరమైనటువంటి స్వరముతో మ్రోగించారు. ఎందుకు ఈ శంఖాలు, నగారీలు, తప్పెటలు మ్రోగించడం అంటే యుద్ధం ప్రారంభమైంది, అందరూ కూడా ఉత్సాహంగా మీ యొక్క శక్తిని చూపించండి అని. పెళ్లిలో కూడా చూడండి, పెళ్లి చేస్తూ ఉంటారు పూజారి గారు, బాజా భజంత్రీలు డోలు నాదస్వరం మెల్లిగా వాయిస్తూ ఉంటారు, తాళం వేస్తూ ఉంటారు, అందరూ కూడా సంతోషంగా తలలూపుతూ ఉంటారు. పూజారి గారు మంత్రాలు చదువుతూ చదువుతూ మాంగళ్య ధారణ చేసే సమయానికి మాంగళ్యం తంతు నానేనా అంటే వాళ్ళు డమడమ డమ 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 అని డోలు వాయించేస్తారు. ఆ నాదస్వరం వాయించేటువంటి వాళ్ళు జోరుగా ఆ నాదస్వరాన్ని వాయించేస్తారు. అందరూ కూడా అక్షతలు వేసేస్తారు. ఎందుకు అలా శబ్దం చేయడం ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే పవిత్రమైనటువంటి పెళ్లి వేదికలో ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది అపశబ్దాలు పలుకుతూ ఉంటారు. పక్కింటి వాడి భార్య ఎవరితోనో వెళ్ళిపోయిందంట కదా, అవునక్కయ్య గారు ఇంకా మీ ఆడపడుచుకు పిల్లలు కాలేదా, అయ్యో పాపం ఆవిడ గొడ్రాలండి, వీళ్ళకి ఎందుకండి, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు ఈ పెళ్లి వేదికలో. మరికొంతమంది అయితే ఇంకా దారుణంగా పెళ్లి పెద్దల్ని తిడుతూ ఉంటారు, పెళ్లిలో తప్పులు పడుతూ ఉంటారు. పప్పులో ఉప్పే లేదు, అసలు భోజనాలు చప్పగా ఉన్నాయి, బాగానే లేదండి, తాంబూలం ఇవ్వలేదండి, ఇంతసేపు అవుతోంది, కూల్ డ్రింక్స్ అయినా ఇవ్వచ్చు కదా అని మాట్లాడుతూ ఉంటారు. ఆ పెళ్లి కూతురికే పట్టు చీర పెట్టలేదంటే ఇంకా మనకేమిస్తారులేండి. ఇటువంటి మాటలన్నీ కూడా పవిత్రమైనటువంటి పెళ్లి వేదికలో మాంగళ్య ధారణ చేసేటప్పుడు వినిపించకూడదని గట్టిగా ఈ బాజా భజంత్రీలు మోగిస్తారు. మరికొంతమంది చూడండి, తాళి కట్టేటప్పుడు తుమ్ముతూ ఉంటారు, అది అపశకునం కదా. కొందరు దగ్గుతూ ఉంటారు, ఇవన్నీ అపశకునాలు కదా. తుమ్మడము, దగ్గడము, చెడ్డ మాటలను ఆ వేదికలో మాట్లాడడము, ఇవేవి కూడా వినిపించకుండా మాంగళ్య ధారణ జరిగేటప్పుడు వాళ్ళ జీవితం శుభప్రదంగా ఉండాలని బాజా భజంత్రీలు గట్టిగా మ్రోగిస్తారన్నమాట. అదే సమయానికి ముక్కోటి దేవతలు కూడా ఆ కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి వధూవరుల్ని ఆశీర్వదిస్తారు. అందుకోసం అన్నమాట అలా గట్టిగా శబ్దము చేయడము. ఇక్కడ యుద్ధములో ఎందుకు శబ్దం చేస్తూ ఉన్నారు వీళ్ళు అంటే, ఇక యుద్ధం ప్రారంభమైపోయింది, ఎవరైనా బయట ఉంటే అందరూ కూడా వచ్చి చెయ్యి చెయ్యి జోడించి ఆ శత్రువుల మీద భయంకరంగా యుద్ధము చేయండి, పోరాడండి అని ఈ నగారీలు, ఈ శంఖాలు ఇవన్నీ మ్రోగించడం అన్నమాట. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.